అందరికీ నమస్తే అండి, నేను మీ Harika. Welcome back to our channel Haris world twenty four. ఇంటికి ఇనుము ఎంత బలమో ఒంటికి మినుము అంత బలము అని అంటుంటారు కదా, అందుకే అప్పుడప్పుడు మినుములతోటి ఇలా ఆవిరి కుడుము చేసుకుంటే ఒంటికి చాలా మంచిది. మరి ఈరోజు వీడియోలో పిల్లలకు నచ్చే విధంగా ఆవిరి కుడుముని కొంచెం డిఫరెంట్గా, హెల్తీగా, టేస్టీగా ఉండే విధంగా చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళే ముందు నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks అండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసంగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆవిరి కుడుముకి పొట్టు మినపప్పు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లేదు అన్నవాళ్ళు మామూలు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఈ పొట్టు మినపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఎనిమిది గంటలు నానబెట్టాలి. మామూలు మినపప్పు అయితే ఒక మూడు నుండి నాలుగు గంటలు నానితే సరిపోతుంది. కడిగేటప్పుడు పూర్తిగా పొట్టు పోకుండా కొంత భాగాన్ని ఉంచుకున్నట్లయితే ఆవిరి కుడుములు గుల్లగా వస్తాయి, అందులో ఆరోగ్యం కూడా. పాత రోజుల్లో ఇడ్లీలు పెట్టాలంటే పొట్టు మినపప్పే వాడేవాళ్ళండి. కానీ ఇప్పట్లో అయితే పొట్టు కడగడం కొంచెం కష్టంగా ఉంటుందని మామూలు మినపప్పే వాడుతున్నాము. ఇలా ఎనిమిది గంటలు నానిన తర్వాత గ్రైండర్లో వేసేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. పిండి రుబ్బేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోయకూడదండి. ఇలా నేను చూపించే విధంగా ఒకటి నుండి రెండు గెరిటెల నీళ్లు పోసుకొని పిండి రుబ్బుకోవాలి. అంటే మన వడలకి పిండి వేసుకుంటాం కదా, దానికంటే కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది. పిండి కొంచెం నలిగాక రాళ్ళు తిరగకపోతే ఇంకొంచెం నీళ్ళని వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు వేసుకున్నారంటే జారవుతుంది. ఆవిరి కుడుముకి పిండి అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేదాకా రుబ్బుకోవాలి. పెద్దవాళ్ళైనా పిల్లలకైనా అండి, నీరసంగా ఉన్నప్పుడు ఇలా ఆవిరి కుడుము చేసి పెట్టారంటే ఎంతో బలాన్ని ఇస్తుంది. వారానికి ఒక్కసారైనా చేసి పెట్టచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు పిండిని పక్కన పెట్టేసేయండి. నేనైతే కొంచెం భాగాన్ని ఇడ్లీ పిండిగా, కొంత భాగాన్ని ఆవిరి కుడుము చేయడానికి తీసుకుంటున్నాను. వేరొక గిన్నెలో మూడు చారుళ్ళ పిండిని తీసుకోండి, నాలుగైనా పర్వాలేదు. దీంట్లో పిల్లలు నచ్చే విధంగా ఉండడం కోసం కొద్దిగా నేను బియ్యపు రవ్వని వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఆవిరి కుడుము అంటేనే నోటికి అంటుకుంటూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు పిల్లలు పెద్దగా ఇష్టపడి తినరు కాబట్టి ఇలా బియ్యపు రవ్వ వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, నోటికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి పది నుండి పదిహేను నిమిషాలు పక్కన పెట్టాలి. మనం బియ్యపు రవ్వను వేసుకున్నాం కాబట్టి చక్కగా ఈ పిండిలో బియ్యపు రవ్వ నానుతుంది పదిహేను నిమిషాల్లో. పదిహేను నిమిషాలు అయ్యాక ఈ పిండిలోనే ఇష్టం ఉంటే కొద్దిగా క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం క్యారెట్ తురుమునైతే వేశాను. మొత్తం నానబెట్టిన పప్పుని ఆవిరి కుడుముగా చేసుకున్నట్లయితే గ్రైండర్లో వేసేటప్పుడే పప్పు నలిగేటప్పుడు ఉప్పు వేసుకున్నారంటే ఎక్కువ నీళ్ళు కూడా పట్టవు. ఉప్పు వేయడం వల్ల కొద్దిగా జారుగా అవుతుంది. ఇప్పుడు మట్టి పాత్ర కానీ ఇలా స్టీల్ గిన్నె తీసుకొని దీంట్లో అరవంతు పైన నీళ్లు పోసుకోవాలి. మనం ఉడికించుకునేది ఆవిరి మీద కాబట్టి అరవంతు పైన వే నీళ్లు తీసుకొని దీనిపైన తడి బట్ట వేసుకొని బట్ట కదలకుండా ఉండడం కోసం ఒక తాడుతోటి గట్టిగా ముడి వేసుకోవాలి. పల్చటి బట్టను తీసుకోవాలి, మరి మందపాటిదైతే తీసుకోకండి. ఇలా తీసేసుకున్నాక గట్టిగా ముడి వేసేసుకొని ఈ బట్ట మీద మీకు ఇష్టమైన సైజు పిండి ముద్దను తీసుకొని బట్ట మీద వేసి చేతుల్ని ఒకసారి తడి చేసుకొని నేను చూపించిన విధంగా ఒత్తుకోండి. మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకోవాలి. చేతుల్ని కంపల్సరీగా తడి చేసుకోవాలి, లేకపోతే చేతికి మనం ఇలా ఒత్తుకోవడానికి కూడా రాదు, అంటే పిండి అంటుకుంటూ ఉంటుంది చేతికి. ఇలా ఆవిరి కుడుము చేసుకోవడం చాలా ఈజీ అండి, అందులో ఆరోగ్యం కూడా. ఇప్పుడు ఈ గిన్నె చుట్టూ ఉన్న గుడ్డ అంచులు తీసి పిండి మీద కప్పుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టండి, మరీ సిమ్లో పెట్టకండి. పదిహేను నిమిషాలు అయ్యాక చూసారు అంటే చక్కగా ఆవిరి కుడుము అంటుకోకుండా వస్తుంది. అందులో గుడ్డ తడిపాం కాబట్టి అస్సలు గుడ్డకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి. చెయ్యిని ఒక్కసారి తడిపేసేసుకొని ఈ విధంగా చూసారంటే చేతికి అంటుకోలేదంటే ఆవిరి కుడుము ఉడికినట్టు. ఈ ఒక్క ఆవిరి కుడుము సరిపోతుందండి. ఈ ఒక్కటి తింటే చాలు, కడుపు నిండిపోతుంది. ఎందుకంటే ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది కదా. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఈ విధంగా ఆవిరి కుడుములా వేసేసుకోవడమే. ఆవిరి కుడుముని ఎప్పుడైనా సరే వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఇలా చేయడం కొంచెం కష్టంగా ఉంది, లేదు ఆఫీస్కి టైం అయిపోతుంది అన్నప్పుడు ఇడ్లీ పాత్రలో డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చండి. ఒక పదిహేను నిమిషాలు ఇడ్లీ పాత్రలో కూడా ఉడికించేసుకుంటే సరిపోతుంది. కానీ అది మనకు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు, ఒక మూడు ప్లేట్స్లో పెట్టేసుకోవచ్చు. ఇదైతే ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉండాలి. అంతేనండి. ఇలా వేసింది వేసినట్టు ఇంట్లో వాళ్ళకి వేడి వేడిగా ఇచ్చారంటే ఎంతో ఇష్టంగా తింటారు, అందులో ఎంతో ఆరోగ్యం కూడా. దీనిపైన కాసంత నెయ్యి వేసి దీనికి చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసామంటే చాలా బాగుంటుంది. నేనైతే కొబ్బరి చట్నీ అలాగే చింత చిగురు పొడితోటి సర్వ్ చేశాను. ఇంకా చెప్పక్కర్లేదు, ఆవిరి కుడుము కొంచెం చప్పగా ఉంటుంది కదా, అంటే అప్పటికప్పుడు వేసిన పిండి కాబట్టి చింత చిగురు పొడితోటి నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇంత హెల్తీ బ్రేక్ఫాస్ట్, అది కూడా చుక్క నూనె లేకుండా ఆవిరితోటి ఉడికించుకున్న ఆవిరి కుడుముని తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉండేటప్పుడు వారానికి కానీ రెండు వారాలకు ఒక్కసారైనా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు బలంగా తయారవుతారు. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయిన హరీస్ వరల్డ్ ట్వంటీ ఫోర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.